తుఫాన్లో వంట చేద్దాం అనుకున్నాం, కానీ ఇక్కడికి వచ్చి చూస్తే జట్టీలో ఇన్ని షాపులు ఉంటాయి కదా, ఒక్కటి కూడా లేదు, ఒక్క బడ్డీ కూడా లేదు జట్టీలో. నవ్వు నవ్వు మాట్లాడిన వస్తాయి కొన్ని వస్తాయి.
అయ్యా
వద్దా మాటలు పెట్టొద్దా?
అయ్యా వద్దు.
మరి మాట్లాడావు. ఓ పక్క తుఫాను, లోపల అలల తీవ్రత చాలా ఎక్కువ ఉంది కాబట్టి తుఫాను వల్ల బోట్లు అయితే వచ్చేస్తున్నాయి అనమాట ఇంటికి. భూమిలో కాల్చిపోతున్నాం కాబట్టి
మా ఒట్టు చెయ్య చెయ్యట్టుగా చెయ్యి మాత్రం అట్టుగా
చేయటం నేను ఎలా తీస్తున్నాను చూడండి. ఇక్కడ ఇప్పుడు నేను మా ఫ్రెండ్ అయితే చెట్టుకి వెళ్తాను గొడుగు పట్టుకొని. మరి పెద్ద చేప కొనేద్దాం రా,
కొందాం పద. ఏ చేప కనిపిస్తే చేప కొందాం ఫస్ట్.
మంచిది. ఒక చిన్న సైజ్ చేప ఒకటి కొందాం. తుఫాన్లో చేపతో వంట చేస్తున్నాం మేమే, ఎలాంటి వాళ్ళం అంటే మేము. తుఫాన్ ఇంకా ఫుల్గా స్టార్ట్ అవ్వలేదు, ఇంకా స్టార్ట్ అవుతుంది.
నైట్ నైట్ ఉంటుంది, నైట్కి రేపు ఉంటుంది, నైట్కి రేపు
నైట్కి తుఫాన్ కాబట్టి ఈ తుఫాన్లో చల్లగా చల్లగా కాదు వెచ్చవెచ్చగా ఆ చేపను చేసుకొని తిందాం. ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పుడు ఇంత వర్షం లేదు, కానీ దారిలోకి వచ్చిన తర్వాత వర్షం స్టార్ట్ అయిపోయింది. చూస్తే నేనేమో చిన్న గొడుగు తెచ్చాను, మా వాడు చూస్తే పెద్ద సాల్తీ మా వాడు. ఏరా నీకు సరిపోద్ది గొడుగు?
సరిపోతుంది సరిపోతుంది.
వర్షం చాలా పెద్ద అయిపోతుంది వర్షం. ఫైనల్ గా వస్తాం జట్టీకి. జట్టి చూడండి అసలు ఇప్పటికి ఈ టైం అలాగే ఇక్కడ చేపలు, రొయ్యలు, పీతలు అన్ని అమ్ముతారు లైన్ గా పెట్టి. కానీ తుఫాన్ కారణంగా చాలా బడ్డీలు తీస్తారు, లేవు ఏంటి ఒకటి కూడా లేదు. అండ్ ఇక్కడ సైడ్ లో అన్నం అమ్ముతారు, అవి కూడా లేవు. తుఫాన్ లో వంట చేద్దాం అనుకున్నాం, కానీ ఇక్కడికి వచ్చి చూస్తే జట్టీలో ఇన్ని షాపులు ఉంటాయి కదా, ఒక్కటి కూడా లేదు, ఒక్క బడ్డీ కూడా లేదు జట్టీలో. ఒకసారి చూడండి, జట్టీలో బోట్లన్నీ కూడా ఆపేశారు, ఒక బోటు కూడా కదలలేదు ఈరోజు. మామ మరి ఇప్పుడు సీలో ఉన్న పరిస్థితి ఏంటి? ఒడ్డుకొచ్చేస్తారు అందరూ.
ఇక్కడ ఒక నలభై మైళ్ళు యాభై మైళ్ళు అనుకో, అంటే నలభై మైళ్ళు అంటే ఆ కలింగపట్నం మళ్ళీ శ్రీకాకుళం దగ్గర ఉన్న వాళ్ళు అనుకో వచ్చేస్తారు. అదే ఒరిస్సా దగ్గర ఉన్న వాళ్ళు అయితే యాంకర్లు వేసుకుని ఉండిపోతారు అక్కడే.
అక్కడే సీలోనే.
యాంకర్ ఆ సీలోనే యాంకర్లు వేసుకుని ఉండిపోతారు.
మరి ఏంటి మునిగిపోవడాలు అవేం జరగవా?
అవేం జరగవు. కొంచెం ఇంకా రఫ్గా ఉందనుకో ఇంకా ప్రాణాలేమో వెళ్ళిపోవడమే గాలిలో.
బాబాయ్
కోనవా కోనవా
ఇప్పుడు ఇక్కడ ఉన్న చేపలు కొనాలా, అలా పక్కన ఉన్న చేపలు కొనాలా, ఏం కొనాలా అని ఆలోచిస్తున్నాం. ఏ చేప కొందాం రా?
పార ఆ పార బాగుంటుంది.
పార ఎంత చెప్తారు
అంత అంత పార్లు అంత చిన్న ఈ కరగడ పార పిల్లల రెండు మూడు వందల వెయ్యి రూపాయలు చెప్పు.
మామ? స్టార్టింగ్ లో మామ దగ్గర బాగున్నట్టుకున్నాయి కదా, అలా లోపలికి వెళ్తే రేట్ తగ్గుతుందా?
అన్ని ఐటమ్స్ ఆల్ మొత్తం అన్ని ఉంటాయి.
అన్ని ఐటమ్స్ ఉంటాయంట మామ దగ్గర. ఇది చూస్తావా? ఇది చూస్తావా?
డెబ్బై వేలు అది అయిందనుకో మన బాధ.
ఇదిగో చూడు కెమెరా, అది కెమెరా రికార్డ్ అవుతుందా? నవ్వు నవ్వు నవ్వుతే అందులో పడతావు. ఏది ఇలాగేది
చేపలన్నీ చెప్తున్నారు కదా ఆ యూట్యూబ్ లో ఎలాగా
చేపలు.
మా అమ్మ ఒకటి ఒకటి సరిపోతే రెండు తీసుకుందామా?
సో ఒకటి చాలు రా, ఒకటి చాలు, రెండు వద్దు.
యూట్యూబ్ లాగా ఎలాగా అన్ని తీస్తున్నాలా అలా తీస్తున్నాలా.
ఉండదా? దా బాగుంది ఇచ్చే.
చేపలు బాగున్నాయి తీసుకోండి.
నాకు తెలుసు.
చెప్పు అందరికి.
బాగున్నాయి చేపలు, బాగున్నాయి. ఆ ఇంకా రొయ్యలు పీతలు తీయాలి.
మంట పేర్చినప్పుడు రారా, రాత్రికి లైట్ వేస్తాను రా.
రాత్రి లైట్ వేసినప్పుడా? సరే అప్పుడు కూడా తీద్దామమ్మా.
ఆ ఇది ఇది ఎందుకు ఇది
మా అమ్మలు అయితే బోల్డ్ చెప్పేస్తున్నారు అప్పుడే.
మరి నువ్వు మాట్లాడవా?
మా అమ్మ మాట్లాడిన వస్తాయి కొన్ని వస్తాయి.
ఎక్కించేస్తావా? ఎన్ని వెళ్తావా? అయ్యా
వద్దా మాటలు పెట్టొద్దా?
అయ్యా వద్దు, మాట్లాడే చేపలు తీసుకోండి
మరి మాట్లాడావు
ఆ ఫోన్ పే నెంబర్ ఉందమ్మా.
అన్నాము రాయి కదా.
అదే వస్తుంది, ఇంకేం రావు.
అది యూట్యూబ్ అంటారు, యూట్యూబ్ బాగా చెయ్యండి, వంటలు బాగా చెయ్యండి, మనం నేర్చుకుంటాం.
యూట్యూబ్ సరే సరే
ఏ? ఆ.
హాయ్ చెప్పు.
చే- ఎలాగో పిన్ని చేపలు ఫోన్ పే చెప్తా కదా.
ఓకేనా, బాయ్ అన్న. సో సో ఫైనల్గా మేమైతే చేప కొనేసాం. చూపెట్టమని చేపలు చూపెట్టు. సో ఇప్పుడు ఈ చేపలు ఇంటికి పట్టుకెళ్ళి భూమిలో పెట్టి కాలుస్తాం, అది చాలా క్రేజీగా ఉంటుంది. సో వీడియోని అయితే అసలు మిస్ అవ్వకండి, ఇప్పుడే లైక్ కొట్టండి. చేప అయితే తీసుకున్నాం కదా, అండ్ అలాగే మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా ఒక మంచి లొకేషన్ చూపెడతానని చెప్పి, అక్కడ ఫైనల్గా లొకేషన్కి అయితే వచ్చేసాం. ఇదే లొకేషన్, చాలా బాగుంటుంది లొకేషన్ అయితే. చూసారా బోట్లు కూడా వచ్చేస్తున్నాయి. లోపల అలల తీవ్రత చాలా ఎక్కువ ఉంది కాబట్టి తుఫాను వల్ల బోట్లు అయితే వచ్చేస్తున్నాయి అనమాట ఇంటికి. ఎందుకంటే వేట ఉన్నా వేట లేకపోయినా సరే బోట్లు రిటర్న్ వచ్చేస్తున్నాయి చాలా. చూసా చూడండి క్లైమేట్ కూడా చాలా బాగుంది. అలా బోట్లు వెళ్తుంటే దాన్ని చూస్తుంటే ప్రశాంతంగా ఉంది. పడవలన్నీ కూడా ఇక్కడ కట్టేశారు. జస్ట్ ఇక్కడికి వచ్చారంటే వ్యూని బాగా ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది ఇక్కడ వ్యూ. ఫస్ట్ దీన్ని కట్ చేసి క్లీన్ చేసి మ్యారినేట్ చేద్దాం పదండి.
పదండి వెళ్దాం.
ఎందుకంటే మ్యారినేట్ చేయడం టైం పడుతుంది కాబట్టి కాసేపు ఈ గ్యాప్లో మనం తవ్వేసుకోవచ్చు. అది తీసావా?
ఇదా
అది చివరి ఉంది కదా అది.
ఇదా, ఇది తీసేరా?
మరి అవి తీవేటి అవి.
అదే నార్మల్ చేసామని చేసేస్తాను దాంట్లో.
మా వాడు ఇంటి దగ్గర చాక్ దగ్గర వేరే చాక్ పట్టుకెళ్దాం అంటే దీంతో ఒక పేపర్ని కట్ చేసి ఆ తెగుతుంది తెగుతుంది పట్టుకెళ్ళిపోదాం అన్నాడు. ఇప్పుడు దీంతో పాటలు పాడుతున్నాడు ఇక్కడ. అందుకే మా నా మాట వినాల్సింది ఇంటి దగ్గర. నువ్వు మాట వినరా అంటే మాట వినలేదు. చేపను క్లీన్ చేస్తాం ఇప్పుడు చాలా నీట్గా శుభ్రంగా. ఇప్పుడు ఈ చేపని మ్యారినేట్ చేద్దాం. మ్యారినేట్ చేయడం కూడా చాలా సింపుల్గా చేద్దాం. ఎంత సింపుల్గా చేసినా కానీ టేస్ట్ మాత్రం తగ్గకూడదు. ఈ వర్షంలో ఈ చేపను కాలిస్తే ఎలా ఉంటుందో కాసేపట్లో చూద్దాం. సాల్ట్ ఉప్పు, సాల్ట్ ఉప్పు ఒకటే కదా, కారం పసుపు సాల్టే వాడుతున్నాం ఇందులో. ఇప్పుడు ఈ మసాలా కలపడానికి మనం అయితే వాటర్ వాడట్లేదు, ఆయిల్ వాడుతున్నాం. ఇప్పుడు మనకి సాల్ట్ సరిపోద్ది అంటారు. ఇది చూసారు కదా మసాలా ముద్దని ఎలా కలిపాం మనం. ఇప్పుడు దీన్ని చేపకు రాసేద్దాం. సో ఇప్పుడు ఈ మసాలా ముద్దని చేపకు రాద్దాం ఇలాగా. ఇప్పుడు ఇలా ఉన్న చేప మొత్తం రెడ్గా అయిపోతుంది చూడండి కాసేపట్లో. ఇదనమాట మన చేప పరిస్థితి. ఇప్పుడు చూడండి అంత మసాలాని పర్ఫెక్ట్గా రాసాం. సో కాబట్టి చేప ఇలా తయారైంది. ఇప్పుడు దీన్ని కాల్చాలి కాబట్టి మనం నార్మల్గా కాల్చట్లేదు, భూమిలో పెట్టి కాలుస్తాం కాబట్టి ఇప్పుడు గొయ్యి తీద్దాం పదండి. ఇప్పుడు చేపను మ్యారినేట్ చేస్తాం కాబట్టి దాన్ని ఇందులో ఇందులో ప్యాక్ చేసేద్దాం. ఇప్పుడు సిల్వర్ ఫాయిల్లోని సిల్వర్ ఫాయిల్ కూడా కరెక్ట్గా తీసుకొని దీనికి కూడా ఒక ప్రాసెస్ ఉంటుంది, ఆగని చెప్తాను. అబ్బా అండ్ ఇప్పుడు ఈ అరిటాకులు అవి నలగకుండా ఉండాలి కాబట్టి ఈ అరిటాకులు కూడా దీనిపైన పెట్టేసుకుందాం. అరిటాకు ఇది సరిపోద్ది ఇలాగా ఇలా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని ప్యాక్ చేస్తాను చూడండి. ఇంకొక అరిటాకు కూడా ఇలా పైన వేసేద్దాం దీనికి, ఎందుకంటే దీన్ని మనం ఇప్పుడు భూమిలో కప్పేస్తాం కాబట్టి దీనికి ఎంత గట్టిగా కడితే అంత మంచిది. చూడండి ఇలా ప్యాక్ చేసాం కదా దీన్ని. ఇంకా ఇదిగో ఈ గ్యాప్ ఈ గ్యాప్ కవర్ అవడానికి ఇంకా సిల్వర్ ఫాయిల్ చూడదాం. ఇప్పుడు ఇంకాస్త సిల్వర్ ఫాయిల్ తీసుకొని దీని తోక ఏదైతే ఉందో తోక కూడా మూసేద్దాం. పెద్ద గోట్ లెగ్ పీస్లో తయారైంది మన చేప అయితే. ఇప్పుడు దీన్ని మనం భూమిలో కాల్చిపోతున్నాం కాబట్టి భూమికి అయితే దీనికి సరిపడా గొయ్యి తవ్వుదాం పదండి. తోరా నేను మట్టి తెత్తే నువ్వు పడు.
తీమమ్మా,
ఎక్కడెక్కడైనా అక్కడ ఎక్కడైనా పడదామా?
ఎక్కడ ఎక్కడ తీద్దామా?
ఇక్కడ చాలు, ఇక్కడ బెస్ట్. వర్షం కూడా స్టార్ట్ అయిపోతుంది. చూద్దాం అసలు ఇందులో చేప కాలుతుందా కాలదో. ఇటు నా ఫ్యాంట్ పైకి అక్కర్లేదులే. మామ నీకు అన్ని పనులు బాగా వచ్చురా.
అదే అంత
వస్తాయా మామ? మనకి ఇదిగో ఈ లోతు సరిపోద్ది కొంచెం అంతా. ఎలా ఉంది మామ తవ్వుతుంటే?
రకరకాలుగా ఉంది మాస్టారు.
ఆ మట్టి తీస్తున్నాను నేను. సో నేనైతే మా వాడు తవ్వుతున్నాడు కాబట్టి వాడికి సాయం చేయండి, నేను గొయ్యిలో మట్టి తీస్తున్నాను. మనకి మామూలుగా అయితే చిన్న హైట్ సరిపోద్ది, కానీ మనం ఈ కిందన బొగ్గులేసి దానిపైన చేపను పెట్టి మళ్ళీ బొగ్గులు వేయాలి కాబట్టి ఇంకా లోతు తవ్వుకోవాలి మనం. నాకు ఎంత దురద కాకపోతే నేను వర్షం పడుతుంది, కిందనేమో బురద ఉంది, చేసేదేమో మట్టిలో పని, వైట్ షర్ట్ వేసుకొని వచ్చాను. ఆల్రెడీ ఇక్కడ తుల్లిపోయింది కిందన. ఇంటికి వెళ్ళాను అనుకో ఆమెతో తిట్లు కాయాలి. ఇప్పుడైతే ఆ గొయ్యలు ఈ బొగ్గులు నేద్దాం. బొగ్గులు ఇందాక నుంచి కాలుతున్నాయి, అంటే గొయ్యి తవ్వడం స్టార్ట్ చేసినప్పుడే బొగ్గులు కాల్చడం మొదలు పెట్టాం ఇక్కడ. ఇప్పుడు ఈ బొగ్గులు అందులో వేసి దీనిపైన చేప పెట్టి దీనిపైన ఇంకా బొగ్గులు వేయాలి. ఫస్ట్ ఈ ప్రాసెస్ చూపిస్తాం రండి. పెద్ద బొగ్గులు వేద్దాం. ఎలాంటి మీరు పెద్దోళ్ళు ట్రై చేయండి, చిన్నోళ్ళు మాత్రం అసలు ట్రై చేయకండి. గొయ్యిలో ఫస్ట్ బొగ్గులు వేసుకోవాలి. చేపని దీనిపైన పొగ పొడగబెట్టేస్తాను చేపని. ఈ బొగ్గుల్ని దాని మీద వేసేద్దాం. సో దీన్ని కంప్లీట్గా కప్పడం అవ్వదు మనకి, జస్ట్ లైట్గా కప్పం. ఈ చెక్క దాని మీద పెట్టే. సో దీన్ని అయితే ఇలా కాసేపు కాలనిద్దాం, చూద్దాం తర్వాత ఏమవుద్దో. సో మనం అది పెట్టే చాలాసేపు అవుతుంది చూద్దాం. కానీ వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. వర్షం ఎలా ఉందో మీరే చూడండి, కిందన కూడా చూడండి బురద బురద అయిపోయింది అప్పుడే. ఇప్పుడైతే మా ఫ్రెండ్ దీనికి చుట్టూరు వాటర్ వెళ్ళిపోకుండా దీన్ని కడుతున్నాము.
అమ్మా
దాది చివరి తీసి కట్టే.
నేర్చేద్దాం అంటే దీన్ని మొత్తం కప్పేద్దాం ప్లే పైన ఇలా కట్టేసి.
అవునా, బొగ్గులు సరిపోయింది. ఒకసారి తీసి చూద్దాం ఎలా ఉందో. చేయటిసుకోగలవురే జాగ్రత్త. ఉడికి ఉంటుందా?
మా ఒట్టు చెయ్యి చెయ్యట్టుగా చెయ్యి మాత్రం అట్టుగా చెయ్యి మాత్రం సాయుడు సురుక్కు మనది నాకు చెయ్యి.
చేయట్టొద్దా?
అమ్మ నా మాట వినరా, ఎందుకు పైన ప్లేట్ పెట్టేసి సైడ్లో సైడ్లో బొగ్గులేసి ప్లేట్ పెట్టేసి వేసి పైన మంట
అది కాదు, అంటే ఈ బొగ్గులు కాలితే బేగ ఉడికేస్తుంది కదా అని.
పైన మంట పెట్టాం అనుకో మామ, ఐదు ఐదు నిమిషాలు ఉడికిపోద్ది.
మంట ఎట్టేస్తుందా? దా అయితే మంట ఎట్టేస్తుందా?
ఆ పైన పైన ప్లేట్ వేస్తే చెప్తాను.
ప్లేట్ వేసేలా మరి బొగ్గులు ఎలా అంటిస్తారు మంట?
ఎక్కడ కాదు మామ, బొగ్గులేసి ప్లేట్ వేసి ఇలా ఇలా కప్పేసి పైన మంట పెట్టేద్దాం మామ.
మంట ఎలా ఎడేస్తావు? ఇది మంట ఎట్టాలి దా.
నీ ఇష్టం, ఏం చేద్దాం చెప్పు ఇప్పుడు.
ఇప్పుడు దీంట్లో ఇంకా బొగ్గులు వేసి దీన్ని మంట ఎట్టేయాలి. మా వాడు కోపం వచ్చింది, మాట వింటలేదు వాడు. ఇప్పుడు దీనిపైన ఇది పెట్టేసామనుకో, దీనిపైన మంట పెడితే ఏంటి యూజ్? ఇప్పుడు ఇదిగో చూడండి, బొగ్గులు ఇంకా కాలలేదు ఇవి. వీటికి నిప్పు అంటుకుంటే కదా ఇది కాలుతుంది. వీటి మీద ఇంకా మూత పెట్టేసి మంట పెడదాం అంటున్నాడు వాడు. ఇప్పుడు ఈ బొగ్గులు కూడా మంట పెడితే ఇంకా చాలా ఫాస్ట్ ఉడికేస్తుంది ఇది. ఈ వానలో చక్కగా ఏదో చేయక ఇలాంటివి చేస్తున్నాం మేము. కిందన ఆల్రెడీ మంట ఉంది, చాలా బొగ్గులు కూడా ఉన్నాయి, కిందన ఉడికేస్తుంది. కానీ పై సైడ్ ఉడకాలంటే పైన కూడా బొగ్గులు కాలాలి.
మామ చూడు మామ, ఇంకా ఈ పక్క చూడు,
వస్తుంది. అది నిప్పులు ఎగురుతుంది చూడండి, మీకు కనిపిస్తుందో లేదో. చాలా టైం అవుతుంది ఇప్పటికి, వర్షంలో కూడా సగం తడిసిపోయాం, చాలా చాలా కాదు మొత్తం తడిసిపోయాం. కానీ అది ఇప్పుడు మంట రాజుకుంది, ఉడికింది, మ్యాక్సిమం ఉడికిస్తుంది. కానీ చిన్న డౌట్ ఉంది కాబట్టి ఇంకా ఉడికిస్తున్నాం. చూడండి, అంటే ఇది అప్పుడే మాడిపోయిన స్మెల్ వస్తుంది, ఎందుకంటే ఆకు కాలిపోయి ఉంటుంది ఆల్రెడీ కింద నాకు. ఇది ఇప్పుడు కాసేపు ఒక మూత పెట్టేద్దాం. ఇదన్నమాట మేము చేసే పని, ఖాళీగా ఉండి. ప్లేట్ కాలట్లేదు. ఇప్పుడు దీనిపైన ప్లేట్ మూత పెట్టేసి చెక్క ఇది చెక్క పట్టుకెళ్ళిపోయామా. అండ్ ఇప్పుడైతే దీన్ని మనం ఎలాగా రెడీ చేసుకుంటున్నాం.
అది
ఇది న్యాచురల్ గ్యాస్ స్టవ్ లాంటిది. ఇది గ్యాస్ గ్యాస్ స్టవ్వేనా
నా న్యాచురల్ గ్యాస్ స్టవ్ ఏదైనా అనుకోండి.
కాదు ఏదో అనుకోండి మీరే. సో మరి కాసేపట్లో మన చేప అయితే రెడీ అవబోతుంది. సో వీడియోకి లైక్ చేయండి, మీరు ఎప్పుడైనా ఇలాంటివి ట్రై చేస్తుంటే కింద కామెంట్ చేయండి.
అంతే.
సో ఇప్పటికే చాలా టైం అవుతుంది, మన రెడీ అయిపోయి ఉంటుంది. కానీ ఒక పక్క వర్షం ఫుల్ తుఫాన్ కాబట్టి వర్షం కొడుతుంది. ఎలా ఉంది మామ వర్షంలో?
చాలా గట్టిగా ఉంది. మరి వర్షం కూడా గట్టిగా ఉంది కాబట్టి చలేస్తుంది.
ఇప్పుడు తీసేద్దామా?
తీసేద్దాం.
తీసేద్దాం దా.
ఆ, చెయ్యి.
ఇప్పుడు దీన్ని అయితే తీసేస్తున్నాం చూడండి. నా వైట్ షర్ట్ కూడా మాసిపోయింది, ఇంటికి వెళ్ళక అమ్మ ఎలా తిడుతుందో తెలియదు. ఫస్ట్ ఇదంతా సైడ్కి లాగా మట్టి మళ్ళీ అందులో పడకుండా లేవదమ్మా.
పెట్టు.
వావ్ దా. ఓకే, ఇప్పుడు చేపనైతే తీసేస్తున్నాం.
ఆ, ఆగు మామ, ఆగు.
చూసారు కదా, చేప ఇప్పటివరకు చాలా కాలింది. ఎందుకంటే ఇదిగో దీని సిల్వర్ ఫాయిల్ కలర్ కొంచెం మారిందంటే ఇది కాలిపోయినట్టే, ఉడికిపోయి ఉంటుంది.
దిగిపోతుంది మామ.
ఎందుకంటే మంచి స్మెల్ కూడా వస్తుంది దీని నుంచి. స్మెల్ ఎలాగుంది?
సూపర్.
నోరు ఊరుతుందా?
ఆ, అందుకే కదా ఓపెన్ చేసాం.
ఫైనల్గా మన చేప అయితే రెడీ అయిపోయింది. చేపను తీస్తాము. ఓ పక్క తుఫాను, ఒక పక్క వేడి వేడి చేప.
కాలి కాలిపోయింది, బాగా మాడిపోయింది.
లోపల మాడిపోయింది చేప.
ఆ,
అటాకులతో తీసి పెడదాం మాకు. సిల్వర్ ఫాయిల్ తీసే ఫస్ట్. బాగా కాలుతుంది ఇది. చేప అయితే చాలా బాగా ఉడికింది. క్లోజ్ షాట్ చూపిస్తాను చూడండి. చేప అయితే చాలా బాగా ఉడికింది. దీన్ని ఇదనమాట మన ఫిష్ అయితే రెడీ అయిపోయింది. చాలా నీట్ గా రెడీ అయింది ఫిష్. దీన్ని ఒక పీస్ తీద్దాం, ఎలా వస్తుంది ఏంటి అనేది. చూడండి, చాలా కష్టపడిన తర్వాత రెడీ అయింది చేప. ఎలా ఉంది మామ?
చాలా బాగుంది. నమ్మకం ఉంది మామ.
సో ఇప్పుడు దీనిపైన మన ఫేవరెట్ నిమ్మకాయని పిండుకుని ఎలా ఉంది మామ మీ ఫీలింగ్?
చాలా బాగుంది మామ.
ఫస్ట్ మావాడికి చాలా కష్టపడి కదా, మావాడితో టేస్ట్ చూపిస్తాను.
సూపర్.
టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది.